హాయ్ అండి, నమస్తే. నేను మీ Narayani. Welcome back to my channel Its My Dream by Narayani. ఈ వీడియోలో నేను మీషో నుండి పర్చేజ్ చేసిన ఇంకో 2 శారీస్ రివ్యూ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో ముందుగా నోటిఫికేషన్ ద్వారా అయితే మీకు చేరుతుంది. ఇదైతే మనం చూడబోయే ఫస్ట్ శారీ అనమాట. ఈ శారీ నేమ్ వచ్చేసి సెమీ డోలా శారీ. ఈ శారీని నేను వచ్చేసి పార్టీ వేర్ పర్పస్లో తీసుకున్నాను అనమాట. ఈ శారీని డిజైన్ చేయడం కోసం మనకి ఇక్కడ వైట్ కలర్ ఫ్యాబ్రిక్ మీద మల్టీ కలర్స్ యూస్ చేసి డిజైన్ అయితే ప్రింటింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. బార్డర్ కోసం ఇక్కడ పింక్ కలర్ అండ్ గోల్డ్ జెరీతో అయితే డిజైన్ చేశారు. ఇక్కడ రెడ్ కలర్ లేస్ని అయితే అటాచ్ చేశారండి, డిజైనర్ లేస్ని. ఈ శారీకి వచ్చేసి మనకి శారీ లెంత్, బ్లౌజ్ లెంత్ అలా అయితే ఏమీ ప్రొవైడ్ చేయలేదు. బట్ బ్లౌజ్ మాత్రం రన్నింగ్ బ్లౌజ్ అని అయితే మెన్షన్ చేశారు. అడిషనల్ డీటెయిల్స్గా అక్కడ వాళ్ళు మనకి ఏం మెన్షన్ చేశారంటే ట్రాన్స్పరెన్సీయా అంటే నో అని మెన్షన్ చేశారు. అకేషన్ వచ్చేసి పార్టీ వేర్ కోసమని మెన్షన్ చేశారు. ఇంకా బ్లౌజ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా సిల్క్ అని, కలర్ వచ్చేసి పింక్ అని ఇలాంటివి అయితే మెన్షన్ చేశారు కొన్ని. ఈ శారీని వచ్చేసి సూరత్లో మ్యానుఫ్యాక్చర్ చేశారంట. ఇవన్నీ కూడా అక్కడ వాళ్ళు మనకి అడిషనల్ డీటెయిల్స్ అని అయితే మెన్షన్ చేశారు. ఇది వచ్చేసి పళ్ళు పాటు. పళ్ళు పాటుకు కూడాను మనకు సేమ్ లేస్ని అయితే అటాచ్ చేసి పంపించారు. ఇక బ్లౌజ్ పీస్ కనుక చూసుకున్నట్లయితే మనకి బార్డర్ కలర్ అయితే ప్రొవైడ్ చేశారండి. పింక్ కదా, పింక్ కలర్లో బ్లౌజ్ అంతా కూడాను ప్రొవైడ్ చేశారు. చిన్న బార్డర్ని అయితే గోల్డ్ బార్డర్ని ప్రొవైడ్ చేశారు హ్యాండ్స్ కోసం అని చెప్పేసి. ఈ శారీ వచ్చేసి నాకు 780 అలా పడింది. దూరం నుంచి చూడడానికి ఓకే శారీ మంచిగా ఉంది, మంచి లుక్ అయితే ఇస్తుంది. బట్ మనకి వియర్ చేయడానికి 780యా ఈ శారీ అన్నట్లుగా అనిపిస్తుందండి. అంటే లుక్ పరంగా ఓకే, మంచి లుక్ క్రియేట్ చేస్తుంది. బట్ ఫ్యాబ్రికే అంత క్వాలిటీ అయితే లేదు. ఇక్కడ ఈ కలర్ కాంబినేషన్ వల్ల మనకి శారీ అయితే మంచిగా అనిపిస్తుంది. లేస్ని అటాచ్ చేయడం ద్వారా ఈ శారీని మనం both traditional and party wear శారీస్గా అయితే యూజ్ చేసుకోవచ్చు. సో రెండు విధాలుగా కూడాను ఈ శారీ అనేది యూజ్ అవుతుంది. అందుకోసం చెప్పి నేను పర్చేజ్ చేశాను అనమాట. ఇక ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ కోసం అయితే ప్రొవైడ్ చేశారండి. బ్లౌజ్ హ్యాండ్స్ పార్ట్ ఉంటుంది కదా, దానికోసం అయితే ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. మనకి శారీకి ఏ విధంగా అయితే ప్రొవైడ్ చేశారో సేమ్ బార్డరు, దానికి కాస్త లేస్ అటాచ్ చేసి అయితే పంపించారు. ఇక్కడ కట్చెరుగు కోసం కాస్త వదిలేసిన తర్వాత నుండి మనకి లేస్ని అయితే ప్రొవైడ్ చేశారు. ఇక
ఈ శారీ అయితే ప్రజెంట్ అవుట్ ఆఫ్ స్టాక్లో ఉంది.
ఈ శారీకి అయితే నో రేటింగ్స్ నో రివ్యూస్ అనమాట. మేబీ నేనే ఫస్ట్ పర్చేస్ చేశానో ఏమో ఈ సెల్లర్ దగ్గర నుండి. నేనైతే ఈ శారీకి 4 రేటింగ్ ఇచ్చేస్తానండి. ఎందుకంటే మనం ఈ శారీ సపరేట్గా పర్చేస్ చేయాలంటే 500 అయితే పడుతుంది. ఇదే లేస్ని నేను బయట అడిగానండి షాప్లో, వాళ్ళు నాకు 350 చెప్పారు. ఇక మళ్ళీ ఈ శారీకి ఈ లేస్ని అటాచ్ చేయడానికి 100 అబౌవ్ ఖచ్చితంగా తీసుకుంటారు. సో అన్నీ కలిపి మనకి 900 అరౌండ్ అలా అయితే పడుతుంది. సో ఈ శారీకి కాస్ట్ రీజనబులే అనిపించింది, అందుకే 4 రేటింగ్ ఇస్తానని చెప్పాను అనమాట. ఇక నెక్స్ట్ మనం చూడబోయే శారీ వచ్చేసి వైట్ ఆర్గంజా శారీ అండి. ఈ శారీని నేను మీషోలో చూడగానే బాగా నచ్చేసింది.
నేను ఆన్లైన్ పేమెంట్ చేసి 400కే పర్చేస్ చేశాను ఈ శారీ. శారీ అంతా కూడాను మనకి ఈ విధంగా కట్ వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ మల్టీ కలర్స్ యూస్ చేసి ఫ్లవర్స్ అండ్ పెటల్స్ లాగా అయితే డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారండి. మనకి ఇక్కడ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అనమాట. యాజ్ it is మనకి పళ్ళు కూడాను ఒకే విధంగా అయితే ప్రొవైడ్ చేశారు. ఇక శారీ మొత్తం కూడాను మనకి వైట్ కలర్ సిల్క్ థ్రెడ్ని యూస్ చేసి కట్ వర్క్ అయితే ప్రొవైడ్ చేశారండి. ఇక బ్లౌజ్ వచ్చేసి సపరేట్ బ్లౌజ్ పీస్ అయితే ప్రొవైడ్ చేశారు వైట్ కలర్లో. ఆ బ్లౌజ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి రూబీ సిల్క్ అనుకుంటా, బట్ అది ఇప్పుడు లేదండి. మా పాప ఫ్రాక్ కోసం లైనింగ్గా యూస్ చేశాను దాన్ని, సో అందుకని చూపించలేకపోతున్నాను. శారీని నేను రియల్ ఇమేజెస్లో చూసి పర్చేస్ చేశాను. అక్కడైతే ఈ విధంగా కనిపించిందండి. సో చూసిన వెంటనే నచ్చేసింది, అందుకని చెప్పి ఆర్డర్ చేశానండి. ఈ శారీని లాంగ్ ఫ్రాక్లా కూడా స్టిచ్ చేసుకొని వియర్ చేయొచ్చు. ఇక్కడ మీకు కలర్ డల్గా కనిపిస్తుందేమో కానీ ప్యూర్ వైట్ అండి శారీ. అక్కడ వాళ్ళు అకేషన్ కూడాను మనకి పార్టీ వేర్ అనే మెన్షన్ చేశారు. నార్మల్గా మనకి పట్టు శారీస్ అలాంటివి అయితే పై వైపున చిన్న బార్డర్ ప్రొవైడ్ చేసి కింది వైపున ఇలా పెద్ద బార్డర్ ప్రొవైడ్ చేస్తారు కదా, దీనికి మాత్రం అలా ఏం లేదండి. ఓన్లీ కింది వైపున ఇలా డిజైన్ ప్రొవైడ్ చేశారు. పై వైపున అయితే ఏ మాత్రం డిజైన్ కూడాను ప్రొవైడ్ చేయలేదు. ఇక ఈ శారీకి వచ్చేసి 244 రేటింగ్, 76 రివ్యూస్ అయితే ఉన్నాయండి. ఓవరాల్ రేటింగ్ వచ్చేసి 3.6 ఉంది. నేనైతే 4 అవుట్ ఆఫ్ 5 ఇచ్చేస్తాను. ఈ శారీ ఎగ్జాక్ట్ కాస్ట్ వచ్చేసి 414 రూపీస్ అండి.
ఈ శారీస్
కోడ్స్ కావాలనుకుంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
ఇది.
ఇదండి వాళ్ళ వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నన్ను ఎంతగానో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.